అందరికీ నమస్కారం. ప్రపంచంలో ప్రబలుతున్న అనేక రకాల రుగ్మతలను చూసి కలియుగం చారమాంకంలోకి వచ్చిందని చాలా మంది అభిప్రాయపడుతుంటారు. కానీ అది వాస్తవం కాదు. హిందూ ధర్మంలో సూర్య సిద్ధాంతంలో వివరించినట్టు కలియుగం ఆరంభమై ఎక్కువ కాలం కాలేదు. ఇది కలియుగం యొక్క ఆరంభం మాత్రమే. కలియుగం అంతమవటానికి ఇంకా చాలా సమయం ఉంది. కలియుగం ఎలా ఆరంభమైందో తెలుసుకోవాలంటే మహాభారతం, మనుస్మృతి, విష్ణు స్మృతి, సూర్య సిద్ధాంతం ఆధారంగా తెలుసుకునేందుకు ప్రయత్నిస్తే కలియుగం ఆరంభం గురించి మనకు మరింత బాగా తెలుస్తుంది. కలియుగం ఆరంభంతో సంబంధమున్న అనేక కథనాలు మనకు తెలుస్తాయి. ఈ రోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన విశేషాలు వివరంగా తెలుసుకునే ముందు ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. ఇలాంటి మరిన్ని భక్తి వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మహాభారతం సమాప్తమయ్యే సమయంలోనే ద్వాపరయుగం సమాప్తమయ్యే సమయం కూడా ఆసన్నమైంది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు తమ ధర్మం నెరవేర్చి వైకుంఠధామం వెళ్లిపోయారు. యుద్ధం, హింస తరువాత పాండవులు కూడా భూమి మీద ఉండేందుకు ఇష్టపడలేదు. మోక్ష మార్గంలో వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. ధర్మరాజు తన రాజబాధ్యతలన్నీ అర్జునుడి కుమారుడు అభిమన్యుడికి మరియు ఉత్తర కుమారుడు పరీక్షిత్తుకు అప్పజెప్పేస్తాడు. పాండవులు ద్రౌపదితో కలిసి హిమాలయాల వైపు పయనమవుతారు. ఆ తర్వాత భూమి మీద రాజు పరీక్షిత్తు కృష్ణ భగవానుడు, విదూషణుడు, లక్ష్మి, భీష్ముడు, విదురుడు లాంటి వారి ఆశీస్సులతో రాజ్యపాలన సాగిస్తూ ఉంటాడు. ప్రజలకు మంచి పరిపాలన అందించేందుకు ప్రయత్నిస్తూ ఉంటాడు. కొద్ది రోజుల తర్వాత లేగదూడ రూపంలో భూదేవి ఒక చెరువు ఒడ్డున కూర్చొని రాజ్యంలో పరిపాలన ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేస్తోంది. ఆవు రూపంలో కూర్చున్న భూదేవి కళ్ళల్లో నుండి కన్నీరు కారుతూ కనిపిస్తుంది. తన పక్కనే ఉన్న ధర్మం భూమాత దుఃఖానికి కారణమేంటి అని అడుగుతుంది. నీవు ఇప్పుడు ఒక కాలుని కోల్పోయి బాధపడుతున్నావా అని అడుగుతుంది. అప్పుడు భూదేవి, మిత్రమా, మీకు తెలియందేముంది? సత్యం, మిత్రుత్వం, త్యాగం, దయ, క్షమ, శాస్త్రం, ఆలోచన జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం, కోమలత్వం, ధైర్యం ఇవన్నీ నా ఆభరణాలుగా సౌభాగ్యంగా ఉండేది. శ్రీకృష్ణుని దయ నా మీద ఉండేది. కానీ ఇప్పుడు నేను సౌభాగ్యాన్ని పోగొట్టుకున్నాను అని వాపోయింది. అప్పుడే అసురుడి రూపంలో కలియుగం అక్కడికి వస్తుంది. ఆవు రూపంలో, దూడ రూపంలో ఉన్న భూమిని ధర్మాన్ని చంపేందుకు ప్రయత్నిస్తుంది. అదే సమయంలో రాజు పరీక్షిత్ అదే దారిలో వెడుతూ ఉంటాడు. ఆ దృశ్యాన్ని చూసి కలియుగాన్ని చాలా కోప్పడతాడు. అంతేకాకుండా అతను చేసిన తప్పుకు కోపోద్రిక్తుడై తన ఒడిలో ఉన్న చాకును తీసి అసుర రూపంలో ఉన్న కలియుగ రాజుని చంపేందుకు ప్రయత్నిస్తాడు. కలియుగ రాజు భయంతో వణికిపోయి తన నిజ రూపంలో ప్రత్యక్షమై క్షమించమని అడుగుతాడు. క్షమించమని అడిగిన వారి పట్ల దయగా వ్యవహరిస్తాడు. నీ తప్పును క్షమిస్తాను, వెళ్లిపో అంటాడు. అప్పుడు కాళీయుడు, రాజా, మీ పరిపాలన అంతటా ఉంది. మీ పరిపాలన సాగిన చోట నాకు పని లేదు. ధర్మం, సత్యం, న్యాయం, మంచితనం అంతటా వెల్లివిరుస్తోంది. నన్ను ఎక్కడ ఉండమంటారు అని ప్రార్థిస్తాడు. ఈ మాట విన్న పరీక్షిత్ బాగా ఆలోచించి ఎక్కడైనా స్వర్ణము రూపంలో 5 చోట్ల ఉండేందుకు అనుమతిస్తాడు. వెంటనే అక్కడి నుండి మాయమైపోయి అదృశ్య రూపంలో రాజు పరీక్షిత్తు తల మీద ఉన్న బంగారు కిరీటంలో పరకాయ ప్రవేశం చేస్తాడు. ఈ విధంగా భూమి మీద kaliyugam ఆరంభమవుతుంది. మార్కండేయ పురాణం ప్రకారం పాలకులు చాలా అరాచకంగా ప్రజల పట్ల వ్యవహరిస్తారు. తమకు ఇష్టమొచ్చిన రీతిలో పన్నులు వసూలు చేస్తూ ఉంటారు. పాలకులు తమ రాజ్యంలో తమ పాలనతో ధర్మం, నమ్మకం బదులు భయాన్ని కలిగిస్తారు. బతుకు తెరువు కోసం భారీ సంఖ్యలో వలసలు మొదలవుతాయి. తక్కువ ఖర్చుతో బతికేందుకు జనం స్వస్థలాలు కూడా వదిలేసి ఇతర ప్రాంతాలకు వెళ్లిపోతారు. ధర్మం నశిస్తుంది. అవినీతి, లంచగొండితనం, దురాలోచనలు మొదలవుతాయి. ఎలాంటి పశ్చాత్తాపం లేకుండా ఇతరులను చంపుతారు. ఎలాంటి పాపభీతి లేకుండా హత్యలకు పాల్పడతారు. సంభోగమే జీవితంలో అత్యంత విలువైనదిగా మారిపోతుంది. చాలా వేగంగా ప్రమాణాలు చేస్తారు. అంతే వేగంగా చేసిన ప్రమాణాలను మర్చిపోతారు. గురువుల్ని గౌరవించడం కూడా ఉండదు. ధూమపానం, మద్యపానం లాంటి వ్యసనాలకు బానిసలవుతారు. బ్రాహ్మణులు జ్ఞానంతో ఉండరు. క్షత్రియుల శౌర్యం కూడా అంతరించిపోతుంది. వైశ్యులు తమ వ్యాపారంలో నిజాయితీగా ఉండరు. అన్ని రకాల అవలక్షణాలతో నిండిన కలియుగానికి తప్పుడు పనులు చేసే మానవ సమాజం మొత్తం బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఆ కారణంగా హత్యలు చేస్తారు. ఆడపిల్లల మీద అత్యాచారాలు చేస్తారు. తమ కన్నబిడ్డలే అమ్మా నాన్నల్ని ఇంటి నుండి తరిమిస్తారు. డబ్బు కోసం భార్యాభర్తలు ఒకరినొకరు చంపుకుంటారు. ఆ డబ్బు కోసమే తమకు ప్రియమైన వారిని చంపేందుకు కూడా వెనకాడరు. మంచితనముతో బతికే వారికి వారి మంచితనమే బలహీనతగా మారుతుంది. మనుషుల తీరులో చాలా మార్పులు కనిపిస్తాయి. మనుషులకు మతం, యథార్థం, సహనం, శుభ్రత, దయ, ఆయుష్షు, శారీరక శక్తి, జ్ఞాపక శక్తి వంటివన్నీ రోజురోజుకు తగ్గిపోతుంటాయి. ఇవన్నీ కలియుగాన్ని సూచించే పరిణామాలు. కలియుగంలో ఎక్కువగా సంపదకే ప్రాధాన్యత ఉంటుంది. సత్ప్రవర్తన, మంచి గుణాల కంటే సంపదకే ఎక్కువ విలువ ఇస్తారు. సంపన్నులే న్యాయాన్ని, చట్టాన్ని నడిపిస్తారు. స్త్రీ పురుషులు కలిసి ఉండేది కేవలం మిడిమిడి ఆకర్షణతోనే. ఎలాంటి ప్రేమానురాగాలు వాళ్ళ మధ్య ఉండవు. వ్యాపారాల్లో అన్యాయం రాజ్యమేలుతుంది. టాలెంట్ కి, సాహసాలకు, తెలివితేటలకు విలువ ఉండదు. వ్యాపారంలో విజయం కేవలం వంచనతోనే సాధ్యమవుతుంది. ఆధ్యాత్మిక స్థానాల్లో కూడా చాలా మార్పులు చోటు చేసుకుంటాయి. భక్తులు ఒక మార్గం నుండి మరొక వైపు మారుతూ ఉంటారు. గారడీ విద్యలో బాగా నైపుణ్యం ఉన్న వాళ్ళని ప్రజలు ఎక్కువగా నమ్ముతారు, విలువ ఇస్తారు. డబ్బు లేని వాళ్లను హీనంగా చూస్తారు. కపట నాటకంతో ప్రవర్తించే వాళ్ళని ధర్మాత్ములుగా భావిస్తారు. కేవలం మాట ఒప్పందంతోనే పెళ్లిళ్లు కుదురుతాయి. జీవితంలో ఎలాంటి లక్ష్యం ఉండదు. కేవలం కడుపు నింపుకోవడమే ప్రధానంగా భావిస్తారు. ధైర్యవంతుల్ని నమ్మకస్తుడిగా అంగీకరిస్తారు. కుటుంబ బాధ్యతలు తీసుకునే వ్యక్తిని మాత్రమే మనిషిగా చూస్తారు. యుగ చక్రాల గురించి మీకు తెలిసే ఉంటుంది. ఒక్కో యుగం లక్షల సంవత్సరాలు కొనసాగుతుంది. ఒక యుగం ఒక చక్రంతో సమానం.
సమయానుకూలంగా ఒక యుగం అంతమైపోతుంది, మరో కొత్త యుగం మొదలవుతుంది. పురాణాల ఆధారంగా సత్యయుగం దాదాపు 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగం 12,96,000 సంవత్సరాలు, ద్వాపరయుగం 8,64,000 సంవత్సరాలు, kaliyugam 4,32,000 సంవత్సరాలు కొనసాగుతుంది. కాలచక్రం ప్రకారం కలియుగమే చివరి యుగం, అంటే కలి యొక్క ఆయుష్షు అని అర్థం. అంధకార యుగం, దుఃఖకాలం, కొట్లాటల కాలం, కలియుగంలోని పరిస్థితులు అన్నీ మనకు ఎప్పుడూ వర్తమానంలో కనిపిస్తున్నవి. పురాణ గ్రంథాల్లో ఈ యుగాంతం గురించి అనేక విషయాలు వివరంగా రాసి ఉన్నాయి. గీతోపదేశంలో కూడా Kaliyuga ఆరంభం, అంతం గురించి వర్ణన ఉంటుంది. శివునికి విష్ణుమూర్తి ఈ సంసార బాధ్యతలను అప్పజెప్పి గీతా పురాణంలో స్వయంగా విష్ణుమూర్తి కలియుగం ఆరంభం, అంతం గురించి తెలియజేస్తాడు. ఈ సంసార సమస్యలకు ఒక మహిళే కారణమని వివరిస్తాడు. కలియుగం ఆరంభం గురించి కొన్ని సంకేతాలని కూడా తెలియజేస్తాడు. ఒక మహిళ అందం కోసం తన జుట్టుని కత్తిరించుకున్నప్పుడు, ఒక కొడుకు తన తండ్రి మీద చేయి ఎత్తినప్పుడు, అన్ని వైపులా అబద్ధాలే రాజ్యమేలుతున్నప్పుడు, సత్యానికి ఎలాంటి స్థానం లేనప్పుడు, మహిళలు ఇంట్లోనే సురక్షితంగా లేనప్పుడు, మనుషుల్లో భయం పోయినప్పుడు, అకాల మరణాలు సంభవించినప్పుడు Kaliyuga రాజు మన ఇంటి గుమ్మం ముందు నిలబడినట్లు భావించాలి. ఇలాంటి సంఘటనలు అన్నీ మన జీవితంలో కనిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయి. వీటి అర్థం, వీటి పరాకాష్ఠగా మరిన్ని విధ్వంస సంఘటనలు మన జీవితంలో ఎదురుకానున్నాయి. ధర్మం రాజ్యమేలుతున్న చోట కలియుగం ఎందుకు వచ్చింది అనే విషయాన్ని ఆర్యభట్ట ప్రస్తావించారు. అతను 13 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు కలియుగం 3600 సంవత్సరంలో ఉంది. మధ్యకాలంలోని జ్యోతిష్కుల లెక్కల ప్రకారం సూర్యుడు, చంద్రుడితో సహా అన్ని గ్రహాలతో కలిపి చైత్రశుక్ల ఆదివారం సూర్యదేవ సమయంతో ఈ కలియుగం ఆరంభమవుతుంది. ఈ కలియుగం 4,36,000 సంవత్సరాలు కొనసాగుతోంది. ప్రస్తుతం కలియుగం ప్రథమార్థంలోనే ఉన్నాము. కలియుగం పూర్వం 3102వ సంవత్సరంలో మొదలైంది. కుజుడు, బుధుడు, శుక్రుడు, బృహస్పతి, శనిగ్రహాలు మేషరాశిలో 0 డిగ్రీలకు చేరుకున్నాయి. ఈ లెక్క ప్రకారం 1022 సంవత్సరాల కలియుగం పూర్తయింది. ఇంకా మిగిలిన కాలమంతా కలియుగమే. శ్రీమద్ భాగవత పురాణంలో కూడా Kaliyuga ప్రస్తావన ఉంది. కలియుగాన్ని దేవతల ఆయువుతో కూడా లెక్కిస్తారు. దేవతల కృతయుగం, దేవతల ద్వాపరయుగం, దేవతల కలియుగం. ఈ దేవతల Kaliyuga ప్రమాణమైన 4,36,000 సంవత్సరాల్ని మన భూలోక Kaliyuga ప్రమాణంగా స్వీకరించాలి. అలాగే ఒక్కో కాలంలో మనిషి రూపం ఒక్కోలాగా మారుతుంది. సత్యయుగంలో మనిషి ఎత్తు 32 అడుగులు. పుణ్యం పూర్తి స్థాయిలో ఉండి పాపం అసలుండదు. త్రేతాయుగంలో మనిషి ఎత్తు 21 అడుగులు. ఈ కాలంలో పుణ్యం 75%, పాపం 25% ఉంటుంది. ద్వాపర యుగంలో మనిషి ఎత్తు 11 అడుగులు. ఈ కాలంలో పుణ్యం 50%, పాపం 50% ఉంటుంది. కలియుగంలో మనిషి ఎత్తు 5 అడుగుల 5 అంగుళాలు. పుణ్యం 25%, పాపం 75% ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thanks for watching. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thanks for watching.